Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
ఈసారి అందరినీ ఆకట్టుకునేలా జగన్ అదిరిపోయే స్ట్రాటజీ. ycp అధినేతకు అధికారంలోకి వచ్చేందుకు రెండు బాగా కలిసి వచ్చాయి. అవి ఒకటి భారీ పాదయాత్ర, అలాగే రెండవది సంక్షేమ పథకాలు. ఇస్తామంటే కాదనేది ఎవరు? ఉచితాలు అంటే వ్యామోహం లేనిది ఎవరికి? అందుకే జగన్ అధికారం మీద గంపడాసలు పెంచుకుంటూ ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగు నాది కాకపోవచ్చు, కానీ రెండు వేల ఇరవై తొమ్మిది మాత్రం నాదేనని ఆయన గట్టిగా చెబుతున్నది కూడా అందుకే. ఈసారి ఎన్నికలకు సరిగ్గా రెండేళ్ల ముందే జగన్ పాదయాత్రకు సిద్ధపడుతున్న సంగతి విదితమే. అయితే ఈ పాదయాత్రలో జగన్ అన్ని వర్గాలతో మరోమారు మమేకం కావాలని చూస్తున్నారట. జనం వద్దకు వెళ్లేందుకు, వారితో కలిసిపోయేందుకు పాదయాత్రకు మించిన ఆయుధం లేదని జగన్ అనుకుంటున్నారు. సరే, పాదయాత్ర చేస్తారు, మరి జగన్ ఇచ్చే హామీల సంగతి ఏంటంటే అవి రెండు వేల పంతొమ్మిది కంటే రెట్టింపు అంటున్నారు. పైగా ఆనాడు ఆయన విస్మరించిన కొన్ని వర్గాలను ఈసారి ఖచ్చితంగా టచ్ చేస్తారట. మరీ ముఖ్యంగా మధ్యతరగతి వర్గాల వారిని బుట్టలో వేసుకునేందుకు ఆయన ఆకర్షణీయమైన హామీలను కూడా ఆలోచిస్తున్నారట. కేవలం పేద వర్గాలే అంటే వారికే ఉచితాలు అంటే పన్నులు కట్టేవారు మధ్యతరగతి వారు దూరం అవుతున్నారు అని గ్రహించిన జగన్ ఈసారి ఆ ఛాన్స్ వారికి ఇవ్వదలుచుకోలేదు అంటున్నారు. మధ్యతరగతి వర్గాలు ఓటింగ్లో ఎంతో ప్రభావం చూపుతారని, వారి ఆలోచనలు రాజకీయ పార్టీల గెలుపు ఓటముల మీద ఎంతో ప్రభావం చూపిస్తాయని ycp అధినాయకత్వానికి ఎట్టకేలకు తెలిసిందని అంటున్నారు. అందుకే వారికి ఏం అవసరాలున్నాయో ఈసారి పాదయాత్రలో పూర్తిగా తెలుసుకుని దానికి అనుగుణంగానే తమ ఎన్నికల మేనిఫెస్టోలో రూపొందించుకుంటారు అని అంటున్నారు. మరోవైపు చూస్తే అగ్రవర్ణాలు కూడా ycp కి దూరంగా ఉంటున్న సంగతి తెలిసిందే. ఈ వర్గాల వల్ల కూడా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో ycp ఓటమి పాలైంది. అందువల్ల వారిని సైతం కలుపుకుని పోవడానికి జగన్ ఏం చేయాలో ఆలోచిస్తున్నారని అంటున్నారు. ఈసారి పాదయాత్రలో అగ్రవర్ణాల ప్రజానీకానికి కూడా భారీ హామీలే ఉంటాయని అంటున్నారు. పేరుకు అగ్రవర్గాలు, కానీ వారిలో అత్యధికులు పేదలుగా ఉన్నారని జగన్ భావిస్తున్నారని చెబుతున్నారు. దాంతో వారికి సైతం గట్టి మేలు తలపెట్టే పథకాలకు శ్రీకారం చుట్టాలని, వాటిని హామీలుగా పాదయాత్రలో ఉంచాలని ఆయన ఆలోచిస్తున్నారన్నది ప్రచారంలో ఉన్నమాట. మొత్తం మీద చూస్తే కనుక జగన్ ఈసారి పాదయాత్రలో హామీల వరద రీసౌండ్ చేస్తుందని అంటున్నారు. పాదయాత్ర టూ పాయింట్ జీరో అయితే జగన్ టూ పాయింట్ జీరోగా మారితే ఆయన మార్కు సంక్షేమం కూడా టూ పాయింట్ జీరోగానే ఉంటుందని అంటున్నారు. మరి వచ్చే ఎన్నికలలో అధికారం ఎలా తెచ్చుకోవాలో ఇప్పటి నుంచే భారీ ప్రణాళికలను వేసుకుంటున్న ycp అధినేత పాదయాత్ర పేరుతో పాదం మోపేందుకు కౌంట్ డౌన్ ఇప్పటి నుంచే స్టార్ట్ అయిందని అంటున్నారు.